ద్వాపరయుగం ఇంకా కొద్ది రోజులలో ముగిసిపోయి కలియుగం రాబోతుందనగా ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడితో అవతార పరిసమాప్తి జరిగిపోతుంది, యదుకుల నాశనం అయిపోతుంది, మీరు తొందరగా ద్వారకా నగరం విడిచిపెట్టేయండి అని చెప్పాడు. అది ఉద్ధవుడు విన్నాడు. ఇతడు శ్రీకృష్ణుడి అత్యంత ముఖ్య సఖుడు మరియు పరమ ఆంతరంగిక విశేష భక్తుడు. ఆయన కృష్ణుడి దగ్గరకు వెళ్ళి, కృష్ణ, మేము నీతో కలిసి ఆడుకున్నాము, పాడుకున్నాము, అన్నం తిన్నాము, సంతోషంగా గడిపాం. ఇలాంటి కృష్ణావతారం ముగిసిపోతుంది అంటే విని నేను తట్టుకోలేకపోతున్నాను. నిన్ను విడిచి నేను ఉండలేను. కాబట్టి నా మనసు శాంతించేటట్లు, నిరంతరం నీతో ఉండేటట్లు నాకేదైనా ఉపదేశం చెయ్యి అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ కొన్ని అద్భుతమైన విషయాలను ఉద్ధవుడితో ప్రస్తావన చేశాడు. అది మనందరం కూడా తెలుసుకొని జీవితంలో పాటించవలసిన శ్రీకృష్ణ పరమాత్మ చిట్ట చివరి ప్రసంగం. దీని తర్వాత ఇంకా కృష్ణుడు లోకోపకారం కోసం ఏమీ మాట్లాడలేదు. ఇది లోకమును ఉద్ధరించడానికి ఉద్ధవుణ్ణి అడ్డు పెట్టుకొని మనకి చెప్పాడు. ఉద్ధవ, నేటికి ఏడవ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది. ఏడవ రాత్రి లోపల ద్వారకా పట్టణంని సముద్రం ముంచెత్తుతుంది. సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది. ద్వారకలో ఉన్న వారందరూ మరణిస్తారు. తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించగానే మనుషుల యందు రెండు లక్షణాలు బయలుదేరుతాయి. ఒకటి అపారమైన కోర్కెలు, రెండు విపరీతమైన కోపం. ఎవరూ కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యరు. కోర్కెల చేత, అపారమైన కోపం చేత తమ ఆయుర్దాయాన్ని తాము తగ్గించుకుంటారు. కోపం చేతను అపారమైన కోర్కెల చేతను తిరగడం వల్ల వ్యాధులు వస్తాయి. వీళ్లకు వ్యాధులు ఆయుర్దాయం క్షీణించిపోయేటట్టు చేస్తాయి. ఆ కలియుగంలో ఉండే మనుషులను రాను రాను వేద ప్రమాణం తగ్గిపోతుంది. కోట్ల జన్మల అదృష్టం చేత వేద ప్రమాణాన్ని అంగీకరించగల స్థితిలో పుట్టిన వాళ్ళు కూడా వేదాన్ని వదిలిపెట్టేసి తమ తమంతట తాముగా పాషాండ మతాలలోకి వెళ్ళిపోతారు. అభ్యున్నతిని విడిచిపెట్టివేస్తారు. వేరు మార్గాలలోకి వెళ్ళిపోతారు. అల్పాయుర్దాయంతో జీవిస్తారు. రాజయోగం చేయడం మరచిపోతారు. తద్వారా బ్రహ్మయోగం అనబడే క్రియాయోగం లేదా నేనున్న స్థితికి చేర్చే లయాయోగం ఒకటి ఉందని తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఆడంబరాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఉపవాసాలు తమ మనసు సంస్కరించుకోవడానికి, ఆచారము తమంతా తాము పాటించడానికి వచ్చాయి. రాను రాను కలియుగంలో ఏమవుతుందంటే ఆచారాలను విడిచిపెట్టేయడానికి ప్రజలు ఇష్టపడతారు. ఆచారం అక్కర్లేదనే పూజలు ఏమి ఉంటాయో వాటి యందు మక్కువ చూపిస్తారు. వాటి వలన ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు.
ఆత్మశుద్ధి ఉండదు, చిత్తశుద్ధి ఏర్పడదు. మంచి ఆచారాలు మనస్సును సంస్కరిస్తాయి అని తెలుసుకోవడం మానివేసి ఏ పూజ చేస్తే, ఏ రూపమును ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగు వేస్తారు. కానీ దానివలన తాము పొందవలసిన స్థితిని పొందలేరు. అది తెలుసుకోలేకపోతారు. ఇంద్రియాలకు వశులైపోతారు. రాజులే ప్రజల సొమ్మును దోచుకుంటారు. ప్రజలు రాజుల మీద తిరగబడతారు. ఎవరికి పాండిత్యం బట్టి, యోగ్యత బట్టి గౌరవం ఉండదు. కలియుగంలో ఏ రకంగా ఆర్జించాడన్నది ప్రధానం కాదు, ఎంత ఆర్జించాడనేది ప్రధానం అవుతుంది. ఎవరికి ఐశ్వర్యం ఉన్నదో వాడే పండితుడు. భగవంతుని పాదాలను గట్టిగా పట్టుకుని తరించిన మహాపురుషులు ఎందరో ఉంటారు. అటువంటి మహాపురుషులు తిరుగాడిన ఆశ్రమాలు ఎన్నో ఉంటాయి. కలియుగంలో ప్రజలు అందరూ గుళ్ళు చుట్టూ తిరిగేవాళ్లే కానీ అటువంటి మహాపురుషుల తిరుగాడిన ఆశ్రమాల సందర్శనం చేయడానికి అంత ఉత్సాహం చూపరు. అటువంటి ఆశ్రమాలలో కాలు పెట్టాలి, అటువంటి మహాపురుషుల మూర్తులను సేవించాలి. కానీ అక్కడకు వెళ్లకుండా హీనమైన కోరికతో, భక్తితో ఎవరిని పట్టుకుంటే తమ కోరికలు సులువుగా తీరగలవు అని ఆలోచనలు చేస్తారు. ఈశ్వరుని యందు భేదాన్ని చూస్తారు. కాబట్టి నీకు ఒక్క మాట చెబుతాను. ఈ వాక్యాన్ని నీవు బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇంద్రియాల చేత ఏది సుఖమును ఇస్తున్నదో అది అంతా డొల్ల. అది నీ మనుష్య జన్మను పాడు చేయడానికి వచ్చిందని గుర్తుపెట్టుకో. దీని నుంచి దాటాలని నీవు అనుకున్నట్లయితే ఇక్కడి నుంచి బదరికాశ్రమానికి వెళ్ళిపో. కలియుగంలో కానీ ఏ యుగంలో కానీ నీ శ్వాసను గట్టిగా పట్టుకోవడం నేర్చుకో. ధ్యానం చేయడం విడిచిపెట్టకు. నీ దారి శ్వాస దారి కావాలి. శ్వాసదారియే నా దగ్గరికి నిన్ను చేరుస్తుంది. నువ్వు చేసే ప్రతి శ్వాసక్రియలోనూ నేను ఉన్నాను, ఉంటాను. ఇది విశ్వసించు ఉద్ధవా. ప్రయత్నపూర్వకంగా కొంతసేపు మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. మౌనము, ధ్యానము, ఇంద్రియ ఇంద్రియ నిగ్రహము చేయుట, నోటిలోని మౌనం, మనసులోని మౌనంతో ధ్యానంలో కూర్చోవడం, ఈశ్వరుని సేవించుట మొదలైన పనులను ఎవరు పాటించడం మొదలు పెడతారో వారు మెట్లెక్కడం మొదలు పెడతారు. ఇది శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవుడికి ఇచ్చిన చివరి సందేశం. ఈ సందేశం ఉద్ధవుడికే అనుకుంటే పొరపాటు. ఇది మనందరి కోసం.